గత ప్రభుత్వ అసమర్థత పాలన నిర్లక్ష్యంతో ఆర్థికంగా కుదేలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థిక పరిపుష్టితో కలిగించే విధంగా బడ్జెట్ రూపొందించినందుకు ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పయ్యావుల కేశవ్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లోనూ రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాది వేసేలా ఈ బడ్జెట్ రూప రూపొందించడం చాలా గొప్ప విషయం అధ్యక్ష. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని బడ్జెట్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు మరోసారి నిరూపించారు అధ్యక్ష. వెనుకబడిన తరగతుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం ద్వారా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సీఎం చంద్రబాబు గారు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతుంది అధ్యక్ష. విద్య, వైద్యం, వ్యవసాయం, పంచాయతీరాజ్, జల వనరులు, రహదారులు అభివృద్ధి, పెన్షన్లు, I T, S C, S T, B C మహిళా సంక్షేమానికి ఉదారంగా కేటాయింపులు జరిపి అభివృద్ధి పట్ల ప్రభుత్వ నిబద్ధత నిరూపించుకున్నారు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఈ బడ్జెట్ మహిళా సంక్షేమానికి చాలా పెద్దపీట వేశారు అనడానికి అతిశయోక్తి కాదక్ష అధ్యక్ష. నాలుగు నెలల నుంచి మనం చెప్తున్నాం, గత ప్రభుత్వం చేసిన ఖజానా ఖాళీ చేసిన దానివల్ల మనం అన్నీ చేయలేకపోతున్నాం, Super six పథకాలు ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నామని చెప్పి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మొన్న ఒకటో తేదీ మేము పెన్షన్ ఇవ్వడానికి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు ఉన్నారు అధ్యక్ష. ఒక ఆమె అడిగింది అధ్యక్ష, ఆమె ఇల్లు కోసం అడిగింది. ఇంకొక మహిళ చెప్పింది, ఇప్పుడే మన వాళ్ళు చాలా అట్టడుగు పేద ప్రజలు అధ్యక్ష, వాళ్ళల్లో వాళ్లే చర్చించుకొని మీకు అందరికీ తెలుసు కదా, పోయిన ఐదు సంవత్సరాల్లో మనం కనీసం రోడ్డు కూడా వేసుకోలేకపోయాం. ఈ రోజు రోడ్డు వేసుకుంటున్నాం. మనం మూడు వేలు పెన్షన్ నుంచి ఒకేసారి నాలుగు వేలు మనకి పెన్షన్ వస్తుంది. అది చూడండి, ఇదే మాదిర మనకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఎన్ని తప్పకుండా చేస్తారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి మనకి ఈ రకంగా మన Super six పథకాలు కానీ ఏవైనా కూడా ఆయన చెప్పిన మాట నిలబెట్టుకుంటారు అని చెప్పి ఆ మహిళలు అక్కడ మాట్లాడుకోవడం జరిగింది అధ్యక్ష. దానివల్లే మనకి మహిళలు అండగా ఉన్నారు, మనం వాళ్ళకి అండగా ఉన్నాము అని చెప్పి మా కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే ఎంతో మంది మహిళలకి ఇది వరకు అసలు వాళ్ళకి కనీసం బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఎస్సీ కార్పొరేషన్ లోన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ లోన్ కానీ ఎటువంటివి వాళ్ళు కళ్ళతో చూడలేదు. ఆల్రెడీ మనం ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ మొన్న ఇవ్వగానే వాళ్ళు వాటితో వాళ్ళు జీవనోపాధి సృష్టించుకోవడానికి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు అధ్యక్ష. కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆయన చేస్తారు, చెప్పారు, చేస్తారు అనే నమ్మకంతోనే మనతో అందరూ ఉన్నారు అధ్యక్ష.
ఈ బడ్జెట్లో Super six పథకాలకు ప్రాధాన్యత ఇవ్వడాన్ని బట్టి చూస్తే కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి ఎంతటి ప్రాధాన్యత ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం గర్వించదగిన విషయం అధ్యక్ష. Super six హామీల్లో భాగంగా ఇప్పటికే దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తూ అందిస్తున్నాం. ఈ బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి కూటమి ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించింది అధ్యక్ష. మే నెలలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ పథకం వర్తింపజేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వ ప్రైవేట్ ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీల్లో చదువుతున్న ఒకటి నుంచి పన్నెండు తరగతి విద్యార్థుల వరకు పదిహేను వేలు జమ చేసి ఆర్థిక ప్రయోజనం కలగనుంది అధ్యక్ష. ఎన్నికల హామీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంగన్వాడీ ఆశా వర్కర్లు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ చెల్లింపులకు శ్రీకారం చుట్టింది అధ్యక్ష. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు ఆశాలకు లబ్ధి చేకూరుతుంది అధ్యక్ష. ముప్పై ఏళ్ల పాటు సర్వీస్లో ఉన్న ప్రతి ఆశా కార్యకర్త గ్రాట్యుటీ కింద ఒకటిన్నర లక్ష రూపాయలు లబ్ధి పొందుతున్నారు అధ్యక్ష. అంగన్వాడీల గ్రాట్యుటీ చెల్లింపు కోసం ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అరవై కోట్లు కేటాయించారు అధ్యక్ష. అంగన్వాడీల నిర్వహణకు ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు కేటాయించడం ద్వారా వాటి బలోపేతానికి సహకారం అందించారు అధ్యక్ష. ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. సింహపురి జిల్లాకు మాకు ఈ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక బడ్జెట్లో సింహపురి జిల్లా అగ్రస్థానంలో నిలిపి నిలిచారు అధ్యక్ష. జిల్లాకు చెందిన సాగునీటి ప్రాజెక్టులకు భారీగా నిధులు కేటాయించిన ప్రభుత్వానికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. తెలుగు గంగ ప్రాజెక్టుకు బడ్జెట్లో మూడు వందల నలభై ఐదు కోట్లు కేటాయించారు. సోమశిల జలాశయానికి రెండు వందల అరవై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. ఇందులో నూట యాభై కోట్లు భూసేకరణకు కూడా కేటాయించారు. సింహపురి యూనివర్సిటీకి ఇరవై కోట్ల యాభై మూడు లక్షలు కేటాయించారు. ఈ నిధులతో కొత్త పరిశోధనల తోడ్పాటు అందించడంలో సంతోషం కలిగించే అంశం అధ్యక్ష. అలాగే రామాయపట్నం పోర్టుకు వంద కోట్లు కేటాయించారు. అన్నదాత సుఖీభవ కింద సింహపురి జిల్లాలో ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది రైతులకు రెండు వందల నలభై ఏడు కోట్లు పంపిణీ కాబోతున్నాయి అధ్యక్ష. అలాగే తల్లికి వందనం పథకం కింద జిల్లాలో విద్యార్థులకు మూడు వందల యాభై కోట్లు ప్రయోజనం చేకూరనుంది అధ్యక్ష. జిల్లాలో పన్నెండు వేల మంది మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం పెంచిన విధంగా వేట నిషేధ భృతి కూడా అందజేయబోతుంది అధ్యక్ష. అలాగే కిసాన్ సెస్కు నిధులు కేటాయించాలని మీ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. బడ్జెట్పై సభలో మాట్లాడేందుకు నాకు అవకాశం ఇచ్చిన మీకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా గత ఐదేళ్లలో అన్ని రకాలుగా నాశనమైన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న ప్రభుత్వానికి ఈ సభ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెంద చెందాలని ఆకాంక్షిస్తున్నాను అధ్యక్ష.
ముఖ్యమంత్రి గారి మార్గదర్శకతో నేను నిత్యం ప్రజాసేవలో ఉంటానని చెప్పి మరోసారి వినియోగించుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.